హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో కేక్ మధ్యలో చక్కగా పైనాపిల్ ముక్కలు తగులుతూ ఎంతో టేస్టీగా ఉండే పైనాపిల్ కేక్ని అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టివ్వడానికి చాలా బాగుంటుంది. అలాగే మనమైన ఇంట్లో టీ టైంలో తినడానికి ఈ కేక్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పైనాపిల్ ఫ్లేవర్తో చాలా సాఫ్ట్ అండ్ స్పంజీగా ఈ కేక్ని ఇంట్లో సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తున్నాను. సో దీనికోసం అయితే నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని మూడు గుడ్లు తీసుకుంటున్నాను. నేనైతే ఈరోజు కేక్ని ఈ హ్యాండ్ బీటర్తో అయితే చేస్తున్నాను అనమాట. మనం మిక్సీలో అయినా సరే వేసేసుకొని చక్కగా కొంచెం ఎక్కువసేపు బ్లెండ్ చేసుకుంటే మంచి ఫర్మీ టెక్స్చర్ అయితే వస్తుంది. అలాగే ఈ గుడ్లు వచ్చేసి నార్మల్ టెంపరేచర్లో ఉండాలన్నమాట. అంటే ఫ్రిడ్జ్లో పెట్టినవి కాకుండా బయట ఉన్న ఎగ్స్ని అయితే రూమ్ టెంపరేచర్లో పెట్టి తీసుకోవాలి. సో బీటర్తో చక్కగా ఇట్లా ఫర్మీ టెక్స్చర్ వచ్చే వరకు బీట్ చేసుకున్నాక ఈ కప్పుతో పంచదార పౌడర్ని అయితే తీసుకున్నాను అనమాట. పంచదారని మిక్సీలో వేసేసి పొడి చేసేసుకున్నాను. వన్ కప్ వరకు పంచదార పొడిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ బీట్ చేసేసుకున్నాను అనమాట. మిక్సీలో అయితే ఒకేసారి వేసి బీట్ చేసుకోవచ్చు. పంచదార పొడి వేసుకుని చక్కగా బీట్ చేసేసుకున్న తర్వాత ఇంకా వన్ టేబుల్ స్పూన్ వరకు పైనాపిల్ ఎసెన్స్ వేస్తున్నాను. పైనాపిల్ కేక్ కాబట్టి పైనాపిల్ ఎసెన్స్ వేస్తేనే మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు పావు కప్పు వరకు అయితే సన్ఫ్లవర్ ఆయిల్ని అయితే వేసుకున్నాను అనమాట. తర్వాత వన్ కప్పు మైదాని తీసుకున్నాను. సేమ్ పంచదార పొడి ఎంతో అంతే మైదా అనమాట. మైదా తీసుకుని పక్కన పెట్టుకున్నాను. నూనె వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే బీట్ చేస్తాను అనమాట. ఇప్పుడు నేను మైదా పిండిని అయితే జల్లెడలో వేసుకుని వేసుకుంటున్నాను అనమాట. ఇలా వేసుకుంటే పిండి ఉండలు కట్టకుండా చక్కగా బ్యాటర్ క్రీమీగా అవుతుందన్నమాట. సో పిండి అంతా జల్లించి వేసుకున్న తర్వాత చక్కగా కొంచెం సేపు అయితే బీట్ చేస్తాను. మిక్సీలో అయినా సరే వేసుకుని మనం ఒక్కసారి బీట్ చేసేసుకుంటే చక్కగా పిండి కలిసిపోతుంది. తర్వాత ఇందులో పైనాపిల్ ముక్కలు అయితే వేసేసాను అనమాట. ఈ ముక్కల్ని ఒక్కసారి ఇలాగా కలిపేసుకున్నాను. తర్వాత ఇంకా అన్నీ వేసేసిన తర్వాత ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా అనమాట, వన్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడరు. నెక్స్ట్ కొంచెం కలర్ కోసం అయితే వన్ టీ స్పూన్ నీళ్ళల్లో కొంచెం ఫుడ్ కలర్ వేసాను, ఎల్లో కలర్ది. అది వేసి మిక్స్ చేసుకుంటే కేక్కి మంచి కలర్ఫుల్గా కలర్ అయితే ఎల్లో కలర్లో వస్తుందన్నమాట. సో ఈ మూడు వేసుకున్న తర్వాత ఇంకా గరిటె పెట్టేసి ఒక్కసారి అయితే మిక్స్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక గిన్నెలో అయితే నేను ఆయిల్ పేపర్ అయితే వేసేసుకొని చక్కగా కొంచెం ఆయిల్ అయితే గ్రీస్ చేసి పెట్టుకున్నాను అనమాట. లేదంటే నూనె రాసి పిండి స్ప్రింకిల్ చేసినా సరిపోతుంది. ఇప్పుడు ఈ బ్యాటర్ అంతా అందులో వేసేసాను. ఇంకా కేక్ని పెట్టే ముందు మనం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకునే ముందే మనం ప్రీహీట్ చేసి పెట్టుకుంటే కేక్ బాగుంటుందన్నమాట. సో నేను ఇందాకే పెట్టేశాను. కుక్కర్లో స్టాండ్ పెట్టేసి కొంచెం సేపు అయితే మూత పెట్టి హీట్ చేశాను అనమాట. ఇంకా పది నిమిషాలు హీట్ అయిన కుక్కర్లో అయితే కేక్ బ్యాటర్ గిన్నె అయితే పెట్టుకున్నాను అనమాట. నలభై నిమిషాలు బేక్ అయితే కేక్ రెడీ అయిపోతుంది. సో నలభై నిమిషాలు అయితే అయిపోయిందనమాట. సో కేక్ అయిందో లేదో చెక్ చేసేద్దాము. చాలా బాగా పొంగిందనమాట. చక్కగా మనకి నీట్గా తెలిసిపోతూ ఉంటుందన్నమాట ఉడికిపోయినట్లు. కానీ ఒకసారి చెక్ చేసుకోవడం కోసం స్పూన్ కానీ టూత్పిక్ కానీ ఏదైనా పెట్టి ఇట్లా గుచ్చి చూసామంటే మనకి కేక్ బ్యాటర్ అంటుకోకుండా నీట్గా వచ్చిందంటే చక్కగా కేక్ ఉడికిపోయినట్టే అనమాట. సో ఇంకా సైడ్స్ కూడా చక్కగా ఎర్రగా కాలింది. ఇలాగే ఉంచేస్తే అడుగును మాడిపోతుంది అనమాట. అందుకని ఇంకా చక్కగా బేక్ అయిపోయింది కాబట్టి క్లాత్ పెట్టి గిన్నె తీసేసుకుని పక్కన పెట్టుకున్నామంటే చల్లారిన తర్వాత డిమోల్డ్ అయితే చేసుకోవచ్చు అనమాట. దీనికి ఇంకా మనం వైట్ క్రీమ్ రాసి అప్లై చేసుకుని చేసుకుంటే చక్కగా పైనాపిల్ పేస్ట్రీ లాగా కూడా అయిపోతుంది. సో ఇంకా మా పిల్లలు వచ్చిన తర్వాత అయితే కేక్ని ఇంకా వీడే డిమోల్డ్ అయితే చేస్తాడనమాట. సో పైన పేపర్ అయితే ఈ విధంగా తీసాము. సో చాలా కలర్ఫుల్గా అలాగే చాలా టేస్ట్గా అయితే ఉందనమాట. చాలా స్పంజీగా ఉంది.
Three, two,
so మేమైతే చాలా ఫాస్ట్గా కేక్ని కంప్లీట్ చేసాము, అంత బాగుందనమాట.
కింద పెట్టు. పైనాపిల్ పెట్టు ఇదిగో.
సో ఇంకా కొంచెం డెకరేటివ్గా ఉండాలని పైనాపిల్ ముక్కల్ని అయితే పైన అయితే ఈ విధంగా పెట్టేసుకున్నాము. సో ఆల్రెడీ పైనాపిల్ ముక్కలు కేక్లో వేసాను కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంది. మనం బయట చిన్న చిన్న ప్యాకెట్స్లో కొనుక్కునే కేక్ చాలా కాస్ట్ పడుతుంది. మనకి చిన్న పీసే టెన్ రూపీస్ అట్లా పడిపోతుంది కేకు. సో ఇంట్లో మనం ఇలా చేసుకున్నామంటే ఎక్కువ క్వాంటిటీలో తినొచ్చు, అలాగే పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది అనమాట.
కట్ చేయవా?
చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఏమీ ఎక్కువ కెమికల్స్ ఏమీ కలపం కాబట్టి నిల్వ ఉండడానికి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేకుండా చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. మనం గోధుమ పిండి అయినా వేసుకుని చేసుకోవచ్చు, కానీ కొంచెం ఇంతకంటే కొంచెం సాఫ్ట్నెస్ అయితే తగ్గుతుంది, కానీ టేస్ట్ మాత్రం యాజ్ it is అలానే వస్తుంది. సో ఈ విధంగా నేను ఇంకా ముక్కలను అయితే కట్ చేసేసి బాక్స్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా రేపు స్నాక్స్ బాక్స్కి ఇవే పెడతాను. సో ఇదనమాట ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.